ఇక్కడ ఏంటి,
పిఠాపురం పిఠ- పిఠాపురంలో గుర్తు తెలియని వ్యక్తి తిరుగుతున్నాడు వైసీపీ వాడు అన్నారు. తీరా చూస్తే వాడికి జనసేన సభ్యత్వం ఉన్న వ్యక్తి పిఠాపురంలో
అతను ఆడియో కూడా పెట్టాడు కదా, వీడియో కూడా
పెట్టాడు, వీడియో కూడా పెట్టాడు నేను జనసేన అని.
అది అట్లా ఉంటది.
ముందు మాత్రం వైసీపీ అని మార్క్ వేసేసారు.
ఇప్పుడు వైసీపీ వాళ్ళు రంగులు వేసుకున్నారన్నారు, ఇవాళ ఆంధ్రజ్యోతి రాసింది జనసేన వాళ్ళు రంగులు వేసుకున్నారని ఓ చోట.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి ఈ మన చేతిలో ఉండవు. అది పవన్ కళ్యాణ్ చెప్తాడు రంగేయండి అని, లేదా పవన్ కళ్యాణ్ చెప్తాడు ఆ నీళ్ళు కొట్టరా అనేసి.
ఉమ్, ఉమ్, అదే కదా.
కానీ ఇదివరకు అట్లాగా వ్యక్తులుగా చేసిన తప్పుల్ని పార్టీకి రుద్దారు, jagan రుద్దారు.
ఉమ్, ఉమ్.
ఇక్కడ వీటిని డౌన్ ప్లే చేస్తున్నారు రౌడీ.
ఇప్పుడు కూడా అంతే కదా, jagan అన్న చెప్తున్నాడా ఫ్లెక్సీ పట్టుకోండి అని, jagan అన్న చెప్తున్నాడా రాతలు రాయండి అని, jagan అన్న చెప్తున్నాడా ఆ, నాకు ఈ భారీ కేకులు కట్ చేసి కటౌట్లు పెట్టండి అని వాళ్ళు చేసుకుంటున్నారు.
అదే కదా అది. దాన్ని వీళ్ళు ఇట్లాగే వాళ్ళందరూ ఉన్మాదులు ఇది అనేటటువంటి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది రెండవది రౌడీజం దీనికి సంబంధించి.
ఉమ్. అవును అవును అవును.
అట్లాగే మొన్న తీసుకొచ్చినటువంటి మరొక ప్రధానమైనటువంటి అంశం ఈ లిక్కర్, లిక్కర్ది.
జోదమా లిక్కర్. ఉమ్, ఉమ్,
లిక్కర్ దాంట్లో ఏమని చెప్పాడు, బెల్ట్ షాపుల్ని అంగీకరించనన్నాడు. బెల్ట్ షాపులు నడుస్తున్నాయా ఆగుతున్నాయా? అతను చెప్పాక ఏమన్నా ఆపారా?
ఉమ్, ఉమ్.
యథావిధిగా నడుస్తున్నాయిగా.
ఎక్కడ ఆపారు?
దానికి మళ్ళీ చంద్రబాబు గారు ఏదో సమీక్షించారట, హర్యానా మోడల్లో లిన్ అనేదో పెడతారట, దాని మీద ఒక గుర్తు.
అంతేగా. ఉమ్,
అక్కడ కల్తీ లెక్కలు అమ్ముతున్నారు పక్కన, రెండో పక్కన అక్కడ బెల్ట్ షాపులు నడుస్తుంటే బెల్ట్ షాపులు నిరోధానికి హర్యానా వాడిని పట్టుకునేది ఏంది నాకు అర్థం కాల.
ఉమ్హు, ఉమ్,
అంటే మళ్ళీ ఇంకో సంస్థకి ఎవడికో ముప్పై కోట్లు నలభై కోట్లు తగలేడు.
ఉమ్.